Hi friends, welcome to my Lalitha tarot channel. So friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So ఈరోజు అయితే మనం ఒక లాంగ్ రీడ్ చేస్తున్నానండి. లాంగ్ రీడ్లో కంటెంట్గా సో మీకు మీ పర్సన్కి మధ్య పరిస్థితులు అనుకూలంగా మారుతాయా? సో ఏదన్నా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వచ్చి ఉండొచ్చు. సో చాలా మెసేజెస్ వస్తూ ఉంటాయండి. సో కాల్స్ కానీ మెసేజెస్ కానీ లేవండి సో అని చెప్పేసి అలాంటి సిచ్యువేషన్ని చాలామంది ఫేస్ చేస్తూ ఉంటారు, ముఖ్యంగా మీకు మీ పర్సన్కి మధ్య. సో అలాంటి గ్యాప్ ఏదైతే ఉందో ఆ గ్యాప్ అనేది రెడ్యూస్ అవుతుందా? సో ఆ గ్యాప్ అనేది తిరిగి మళ్ళీ సో రికవరీ అవుతుందా? సో మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఎక్స్పెక్ట్ చేసినవి లేదంటే మీరు కోరుకున్నది జరగడానికి ఛాన్స్ ఏమైనా ఉందా? సో పరిస్థితులు మళ్ళీ తిరిగి మళ్ళీ మామూలుగా మారటానికి సో ఛాన్స్ ఏమైనా ఉందా? సో ఇవన్నీ కూడా మనం ఒక లాంగ్ రీడ్లో అయితే యూనివర్స్ నుంచి సమాధానాన్ని అడుగుతూ ఉన్నామండి. యూనివర్స్ ఎలాంటి సమాధానం చెప్తుంది అని చెప్పేసి మనం అయితే లాంగ్ కంటెంట్లో చూద్దాం. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో చాలా వీడియోస్ మనం అప్లోడ్ చేస్తూ ఉన్నామండి. చాలా లాంగ్ కంటెంట్స్ వీడియోస్ అవైలబుల్గా ఉన్నాయి మన ఛానల్లో. So friends, so please subscribe చేసుకోండి, ఛానల్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా వ్యూవర్స్ మీద ఉండాలి. సో చూద్దామా, సో మీకు మీ పర్సన్కి మధ్య పరిస్థితులు మళ్ళీ అనుకూలంగా మారేటువంటి సిచ్యువేషన్ అనేది ఉంటుందా? సో నన్ను కూడా చాలామంది సో మెసేజెస్లో అడుగుతూ ఉంటారండి. అంటే కాల్ కానీ మెసేజెస్ కానీ లేదండి మాకు మా పర్సన్కి మధ్య సో రికవరీ అవుతుందా, సో సిచ్యువేషన్ ఎలా ఉంటుంది అని చెప్పేసి సో చాలామంది అడుగుతూ ఉంటారు. సో పర్సనే కాదండి, ఫ్రెండ్స్ మధ్య కానీ మీకు మీ ఫ్రెండ్స్కి మధ్య కానీ సో సిచ్యువేషన్స్ ఏదైనా బాగాలేనప్పుడు సో తిరిగి మళ్ళీ మామూలు పాజిటివ్ సిచ్యువేషన్స్ క్రియేట్ అవడానికి ఛాన్స్ ఉంటుందా? లేదు మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్కి మధ్య సిచ్యువేషన్ మళ్ళీ పాజిటివ్గా రావడానికి సో ఛాన్స్ ఏమైనా ఉంటుందా? సో ఏదైనా కావచ్చండి, కంటెంట్ ఏదైనా కానివ్వచ్చు, బట్ అంటే అక్కడ ఉండేటువంటి సిచ్యువేషన్ ఏదైనా కానివ్వచ్చు, బట్ తిరిగి మళ్ళీ పాజిటివ్గా మారటానికి సో ఛాన్స్ అయితే ఉంటుందా అని చెప్పేసి ఈరోజు అయితే మనం లాంగ్ రీడ్ అయితే చేస్తున్నామండి. చూద్దాం మనకి యూనివర్స్ మరి ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది, యూనివర్స్ మనకి ఎలాంటి సమాధానం ఇస్తుందో మనం అయితే సో ఈ లాంగ్ కంటెంట్లో చూడబోతూ ఉన్నాం. మీకు మీ పర్సన్కి మధ్య సిచ్యువేషన్ అనేది మళ్ళీ నార్మల్ అవుతుందా, గ్యాప్ అనేది సో రెడ్యూస్ అవుతుందా, యూనివర్స్ ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతోంది, ఎలాంటి గైడ్ అనేది చేయబోతోంది యూనివర్స్. సో చూద్దామండి. యాజ్ యూజువల్ మనం అయితే 10 కార్డ్స్ తీద్దాం. సో 10 కార్డ్స్లో సో ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉంటుందో చూద్దాం. Okay, so first card and second and third and fourth, fifth and sixth and seventh and eighth 9 and so 10 అండి. సో మనమైతే యాజ్ యూజువల్ 10 కార్డ్స్ తీసాం. సో ఇప్పుడు ఈ 10 కార్డ్స్ని కూడా మనం రీడ్ చేయబోతున్నామండి. మీకు మీ పర్సన్కి మధ్య పరిస్థితులు మళ్ళీ అనుకూలంగా మారేటువంటి సిచ్యువేషన్ ఏదైతే ఉందా, సో గ్యాప్ ఏదైతే ఉందో ఆ గ్యాప్ ఏదైనా రెడ్యూస్ అయ్యేటువంటి సిచ్యువేషన్ ఏదైనా ఉందా, సో అసలు గ్యాప్ ఎందుకు వచ్చింది, సో యూనివర్స్ మనకి ఏం చెప్తుంది, ఆ గ్యాప్ మళ్ళీ ఎలా రెడ్యూస్ అవుతుంది, సో సిచ్యువేషన్స్ ఎలా మారబోతుంది, ఇవన్నీ కూడా మనం ఈ లాంగ్ రీడ్లో చూడబోతూ ఉన్నామండి. యూనివర్స్ మనకి ఏం సమాధానం చెప్తుంది సో అనేది అయితే ఇప్పుడు చూద్దాం. Okay friends, so first card మనం అయితే రీడ్ చేయబోతూ ఉన్నామండి. సో ఫస్ట్ కార్డ్లో సో యూనివర్స్ మనకు చెప్తూ ఉంది. సో చాలా కొన్ని కొన్ని కన్ఫ్లిక్ట్స్ అయితే అరైజ్ అయినాయి. సో కొత్త కన్ఫ్లిక్ట్స్ కూడా రావడానికి ఛాన్స్ అయితే ఉంది. కొన్ని ఆల్రెడీ అరైజ్ అయినటువంటి కన్ఫ్లిక్ట్స్ కొన్ని ఉన్నాయి, చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అండి. సో డిస్టర్బెన్సెస్ అయితే ఆల్రెడీ అరైజ్ అయి ఉన్నాయి. సో దాన్ని క్లియర్ చేయడం కోసం చాలా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ కన్ఫ్లిక్ట్స్ని రెడ్యూస్ చేయడం కోసం అది మీకు మీ పర్సన్కి మధ్య ఏర్పడినటువంటి కన్ఫ్లిక్ట్స్ కావచ్చు, చిన్న డిస్టర్బెన్సెస్ కానివ్వచ్చు, మీకు మీ పర్సన్కి మధ్య ఏర్పడినటువంటి చిన్న డిస్టర్బెన్సెస్ కానివ్వచ్చు, లేదు ఒపీనియన్ గ్యాప్ కానివ్వచ్చు, లేదంటే మీకు మీ ఫ్రెండ్స్కి మధ్య ఏర్పడినటువంటి ఆ ఒపీనియన్ గ్యాప్ కానివ్వచ్చు. సో ఇవన్నీ కూడా సో ఇలాంటి చిన్న చిన్న కన్ఫ్లిక్ట్స్ అనేవి అరైజ్ అయినాయి. సో ఆ కన్ఫ్లిక్ట్స్ని రెడ్యూస్ చేయడానికి చాలా క్లారిటీగా థింక్ చేస్తూ ఉన్నారు, ప్లాన్స్ చేసుకుంటూ ఉన్నారు. ఎలా కాన్ఫ్లిక్ట్స్ సో తగ్గుతాయి, ఎలా మనం ఎలా అయినా సరే ఆ కాన్ఫ్లిక్ట్స్ని మనం రెడ్యూస్ చేసుకుని మళ్ళీ ఆ గ్యాప్ అనేది రెడ్యూస్ అయ్యి మనం ఒక సక్సెస్ అనేది అచీవ్ చేయాలి. మళ్ళీ ఆ గ్యాప్ అనేది రెడ్యూస్ అయితే ఆల్రెడీ సక్సెస్ వస్తుందని చెప్పేసి సో ఆ థాట్లు అయితే ఉన్నారు, ఆ థాట్ని ఆలోచనలు అయితే ఉన్నారు, ఆలోచనతోటి ముందుకెళ్తూ ఉన్నారు, కొత్త కొత్త ఐడియాస్ క్రియేట్ చేసుకుంటూ ఉన్నారు. సో ఎక్కడ ప్రాబ్లం అరైజ్ అయిందో ఫైండ్ అవుట్ చేస్తూ ఉన్నారు. సో ఫస్ట్ ప్రాబ్లం ఎక్కడ అరైజ్ అయిందో తెలిస్తే దాన్ని మనం ఎలా అయినా రెడ్యూస్ చేసుకోవచ్చు అని చెప్పేసి సో ఆ థాట్ తోటి సో ముందుకెళ్తూ ఉన్నారు. ఖచ్చితంగా సో సక్సెస్ కోసం అయితే ట్రై చేస్తూ ఉన్నారండి మీరు కానీ మీ పర్సన్ కానీ. సో పరిస్థితులు మళ్ళీ అనుకూలంగా మారతాయా అంటే యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా సో మారేటువంటి ఛాన్స్ అయితే ఉంది. సో సక్సెస్ గురించి అయితే యూనివర్స్ చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా గ్యాప్ అయితే రెడ్యూస్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంది. బట్ యూనివర్స్ కూడా ఒక మంచి గైడ్ అయితే మనకి ఇస్తుంది, అంటే మంచి గైడెన్స్ ఇస్తూ ఉంది మనకి. ఖచ్చితంగా న్యూ కాన్ఫ్లిక్ట్స్ అరైజ్ అవ్వకుండా చూసుకోమని చెప్తుంది. ఎందుకంటే న్యూ కాన్ఫ్లిక్ట్స్ అరైజ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. మీరు ఏదైతే ఆల్రెడీ అరైజ్ అయినటువంటి కాన్ఫ్లిక్ట్స్ని తగ్గించుకోవడానికి, డిస్టర్బెన్సెస్ని తగ్గించుకోవడానికి మీరు ఏదైతే ప్రయత్నం చేస్తూ ఉన్నారో ఆ ప్రయత్నంలో కొత్త కాన్ఫ్లిక్ట్స్, కొత్త డిస్టర్బెన్సెస్, చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ కానీ అలాంటి అరైజ్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంది. సో కాబట్టి ఆల్రెడీ అరైజ్ అయినటువంటి కాన్ఫ్లిక్ట్స్ తగ్గించుకునేటువంటి ప్రయత్నంలో కొత్త అరైజ్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి యూనివర్స్ కూడా చాలా మంచి గైడెన్స్ ఇస్తూ ఉందండి. సో ఆ ఏది కూడా ఆల్రెడీ అరైజ్ అయినటువంటి కాన్ఫ్లిక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తగ్గించుకోవడానికి ట్రై చేయండి. కొత్త కాన్ఫ్లిక్ట్స్ అరైజ్ అవ్వడానికి ఛాన్స్ ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. మంచి ప్లాన్స్ తయారు చేసుకోండి, న్యూ ఐడియాస్ తోటి ముందుకెళ్ళండి. సో ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. సో అరైజ్ అయినటువంటి గ్యాప్ ఏదైతే ఉందో ఆ అరైజ్ అయినటువంటి గ్యాప్ 100% కూడా రెడ్యూస్ అవడానికి సో ఖచ్చితంగా మీకు మీ పర్సన్కి మధ్య సిచ్యువేషన్స్ అనేవి అనుకూలంగా మారటానికి సో ఛాన్స్ అయితే 100% ఉందండి. సో ఎవరైతే వెయిట్ చేస్తూ ఉన్నారో సో కాల్ కానీ మెసేజ్ కానీ రావట్లేదండి, అసలు ఎలాంటి కమ్యూనికేషన్ కూడా లేదు, సో కమ్యూనికేషన్ పూర్తిగా క్లోజ్ అయిపోయిందండి, సో ఎలాంటి ఇన్ఫర్మేషన్ కూడా రావట్లేదు అని చెప్పేసి సో వన్ సైడ్గా చాలామంది ఆలోచిస్తూ ఉంటారండి. సో బట్ అవతల సైడ్ కూడా వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ కానివ్వచ్చు, కెరియర్కి సంబంధించినటువంటి ప్లాన్స్ కానివ్వచ్చు, ఇవన్నీ కూడా ఉంటాయి. సో యూనివర్స్ వాటి అన్నిటి గురించి కూడా మనకైతే చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా న్యూ థాట్స్ అయితే చాలా ఉన్నాయి, ఆలోచిస్తూ ఉన్నారు, థాట్స్ చేసుకుంటూ ఉన్నారు, ప్లాన్స్ చేసుకుంటూ ఉన్నారు ముఖ్యంగా. బట్ యూనివర్స్ చెప్తూ ఉందండి కొత్త కాన్ఫ్లిక్ట్స్ అయితే అరైజ్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంది కాబట్టి సో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కొత్త కాన్ఫ్లిక్ట్స్ కానీ అరైజ్ అయితే, కొత్త డిస్టర్బెన్సెస్ కానీ అరైజ్ అయితే అసలు మనం ఏదైతే అనుకున్నామో, ఏదైతే గ్యాప్ని రెడ్యూస్ చేయాలి అని అనుకున్నామో సో కంప్లీట్ అది మొత్తము కూడా పోయేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది కాబట్టి సో కాబట్టి అలాంటి డిస్టర్బెన్సెస్ ఏది కూడా అరైజ్ అవ్వకుండా చాలా జాగ్రత్తగా ఉండండి. ఒక స్టెప్ వేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి, మంచి ప్లాన్స్ తయారు చేసుకోండి అని చెప్పేసి యూనివర్స్ అయితే సో మనకు మంచి గైడెన్స్ ఇస్తూ ఉందండి. ముఖ్యంగా అది ఫ్యామిలీ మెంబర్స్ మధ్య అరైజ్ అయినటువంటి డిస్టర్బెన్స్ కావచ్చు, ఫ్రెండ్స్ మధ్య అరైజ్ అయినటువంటి డిస్టర్బెన్సెస్ కావచ్చు, లేదు మీకు మీ పర్సన్కి మధ్య అరైజ్ అయినటువంటి సో డిస్టర్బెన్స్ కానివచ్చు, ఏదైనా కానివచ్చు, ఎవరి మధ్య అయినటువంటి అరైజ్ అయినటువంటి డిస్టర్బెన్సెస్ కానివచ్చు, అది రెడ్యూస్ అయ్యేటువంటి క్రమంలో సో చాలా జాగ్రత్తగా ఉండండి. ఒకటికి రెండు సార్లు ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే కొత్త డిస్టర్బెన్సెస్ ఏదైనా క్రియేట్ అయితే మళ్ళీ దాన్ని రెడ్యూస్ చేయడం కోసం చాలా టైం పడుతుంది. సో నమ్మేటువంటి సిచ్యువేషన్ కూడా ఉండదు కాబట్టి జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి గైడ్ చేస్తూ ఉందండి. అండ్ డిస్టెన్స్లో కూడా అండి, చాలా డిస్టెన్స్లో కూడా కొంచెం డిఫికల్టీ డెసిషన్స్ అనేవి సో తీసుకుంటూ ఉన్నారు. డెసిషన్స్ ఎలా తీసుకోవాలి, ఏం చేయాలి, సో ఆ గ్యాప్ని మనం ఎలా రెడ్యూస్ చేయాలి, అసలు ఏం జరిగింది, అవతల సైడ్ ఏం జరిగింది, థర్డ్ పర్సన్ ఏమైనా ఎంటర్ అయ్యారా, సో థర్డ్ పర్సన్ వల్ల ఏమైనా ఇలాంటి డిస్టర్బెన్సెస్ ఏమైనా వచ్చినాయా, లేదు కెరీర్కి సంబంధించి ఏమైనా ప్లాన్స్ తయారు చేసుకుంటున్నారా మీ పర్సన్ కానివ్వచ్చు, లేదు మీ ఫ్రెండ్స్ కానివచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కానివచ్చు, ఎవరైనా సరే సో ఈ ప్లాన్స్ ఏమైనా తయారు చేసుకుంటున్నారా, సో ఇవన్నీ కూడా థింక్ చేస్తూ ఉన్నారు. ఏదైనా డెసిషన్స్ తీసుకోవాలి అంటే చాలా డిఫికల్టీగా ఫీల్ అవుతూ ఉన్నారు. బట్ ఒక ఆలోచన అయితే ఉంది. సో ఆలోచన, సో ఆ గ్యాప్ అయితే రెడ్యూస్ అవ్వాలి, ఏదైతే గ్యాప్ ఉందో ఆ గ్యాప్ రెడ్యూస్ అవ్వాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు. సో మీ పర్సన్ కూడా డెసిషన్స్ తీసుకోవడంలో చాలా డిఫికల్టీగా ఫీల్ అవుతూ ఉన్నారు. ఎందుకంటే ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఉండొచ్చు, కెరీర్కి సంబంధించినటువంటి రెస్పాన్సిబిలిటీస్ ఉండొచ్చు, ఫ్యూచర్కి సంబంధించినటువంటి థింగ్స్ ఉండొచ్చు, ఆలోచనలు ఉండొచ్చు. సో వీటన్నిటి గురించి కూడా ఆలోచించేటప్పుడు సో ఎలాంటి డెసిషన్స్ తీసుకోవాలి, అలాంటి సిచ్యువేషన్స్లో ముఖ్యంగా డెసిషన్స్ తీసుకునేటప్పుడు చాలా డిఫికల్టీ సిచ్యువేషన్స్ని ఫేస్ చేయడం అనేది జరుగుతుంది. సో అలాంటి డిఫికల్టీ సిచ్యువేషన్స్లో చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు తీసుకునేటువంటి డెసిషన్స్ ముఖ్యంగా కెరీర్కి సంబంధించి ఉంటుంది కాబట్టి సో యూనివర్స్ కూడా గైడ్ చేస్తూ ఉందండి. సో ఒకటికి రెండు సార్లు థింక్ చేయండి, చాలా మంచి ఆలోచన చేయండి, మంచిది అనిపించినప్పుడు మాత్రమే డెసిషన్ తీసుకోండి. సో అలా ఒక గుడ్ డెసిషన్ తీసుకున్నప్పుడు మాత్రమే సో మీకు మీ పర్సన్కి మధ్య పరిస్థితులు అనేవి తిరిగి మళ్ళీ అనుకూలంగా రావడానికి సో ఛాన్స్ అయితే ఉంటుంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి ఒక మంచి గైడెన్స్ అయితే ఇస్తూ ఉందండి.
అండ్ మనం చెప్తున్నామండి ఫస్ట్ నుంచి కూడా. సో థింక్ చేస్తూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారండి గ్యాప్ రెడ్యూస్ అవటం కోసం ముఖ్యంగా. సో ఎలా ఉంటుంది ఫ్యూచర్, ఎలా ఉంటుంది, ఎలా ఈ ప్రాబ్లమ్స్ మొత్తాన్ని కూడా ఆల్రెడీ అరైజ్ అయినటువంటి ప్రాబ్లమ్స్ని సో మనం ఎలా రెడ్యూస్ చేసుకోవాలి, ఎలా రెడ్యూస్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి, సో వీటన్నిటి గురించి కూడా థింక్ చేస్తూ ఉన్నారండి. ప్రాబ్లమ్స్ను కూడా ఫేస్ చేస్తూ ఉన్నారు. అది మీ కెరీర్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ కానివ్వచ్చు, ఫ్యామిలీకి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ కానివ్వచ్చు, లేదు జాబ్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ కానివ్వచ్చు, ఆపర్చునిటీస్ కోసం వెయిట్ చేస్తూ ఉండొచ్చు. సో ఇవన్నీ కూడా సో మీరు ఫేస్ చేస్తూ ఉన్నారు, ఒకటికి రెండు సార్లు థింక్ చేస్తూ ఉన్నారు. ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే సో మనం అనుకున్న ఎయిమ్ని రీచ్ అవ్వాలి అనేటువంటి ఈ జర్నీ ప్రాసెస్ ఏదైతే ఉందో ఈ ప్రాసెస్లో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ని కూడా ఫేస్ చేస్తూ ఉన్నారు. బట్ ఏదైతే ఇక్కడ మీరు మీ పర్సన్కి మధ్య గ్యాప్ అనేది రెడ్యూస్ అయ్యి తిరిగి మళ్ళీ పరిస్థితులన్నీ అనుకూలంగా మారాలి అని అనుకుంటున్నారు, సో వాటి కోసం కూడా మీరు హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. తిరిగి మళ్ళీ పరిస్థితులు అనుకూలంగా మారితే బాగుంటుంది, ప్రీవియస్ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో, ప్రీవియస్గా ఉండేటువంటి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో సో తిరిగి మళ్ళీ అనుకూలమైనటువంటి పరిస్థితులు వస్తే బాగుంటుంది అని చెప్పేసి మీ యొక్క ఆలోచన ఏదైతే ఉందో ఆలోచనకు అనుగుణంగా కూడా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మీరు ఒక స్టెప్ ముందుకేసి సో వెళ్తూ ఉన్నారు, థింక్ చేస్తూ ఉన్నారు. ఎలా అయినా సరే సో అచీవ్ చేయాలి, ఎలా అయినా సరే అక్కడికి మనం రీచ్ అవ్వాలి, సో తిరిగి మళ్ళీ ఒక రీయూనియన్ అనేది ఉండాలి, సో ఒక మంచి రీయూనియన్ ఉండాలి, ఒక మంచి పాజిటివ్ రీయూనియన్ ఉండాలి అని చెప్పేసి చాలా బాగా థింక్ చేస్తూ ఉన్నారండి, ఆలోచిస్తూ ఉన్నారు. ఆ రీయూనియన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు, మీ వంతు ప్రయత్నం అనేది చేస్తూ ఉన్నారండి. అవతల పర్సన్ ఎలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నారో సో తెలుసుకుంటూ ఉన్నారు. సో తెలుసుకొని ఒక స్టెప్ ముందుకేయాలి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా చక్కగా గైడ్ చేస్తూ ఉందండి. ముఖ్యంగా ఫైనాన్షియల్గా థింక్ చేస్తూ ఉన్నారండి. ఇందాక మనం చెప్పాం, ఫైనాన్షియల్గా థింక్ చేస్తూ ఉన్నారు, జరిగినటువంటి లాస్ ఏదైతే ఉందో, ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి కూడా థింక్ చేస్తూ ఉన్నారండి. ముఖ్యంగా మీకు మీ పర్సన్కి మధ్య జరిగినటువంటి ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, అరైజ్ అయినటువంటి డిఫరెంట్ ఒపీనియన్స్ అయి ఉండొచ్చు, లేదు మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్కి మధ్య అరైజ్ అయినటువంటి డిఫరెంట్ ఒపీనియన్స్ అయి ఉండొచ్చు. వీటన్నిటి గురించి కూడా సో ఒకటికి రెండు సార్లు థింక్ చేస్తూ ఉన్నారు, ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తూ ఉన్నారు. సో మళ్ళీ తిరిగి మళ్ళీ ఒక మంచి రీయూనియన్ ఉండాలి, పరిస్థితులు మళ్ళీ అనుకూలంగా మారాలి. అనుకూలంగా మారాలి అంటే నా వైపు నుంచి నేనేమి హార్డ్ వర్క్ చేయాలి, నా వైపు నుంచి ఎలాంటి వర్క్ చేయాలి అని చెప్పేసి వాటి గురించి కూడా థింక్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా కొన్ని కొన్ని సందర్భాల్లో వాటి గురించి ఆలోచిస్తూ వర్రీ అవ్వటం కానీ, డిసప్పాయింట్మెంట్ అవ్వటం కానీ, అంటే అనుకున్నంత ప్రోగ్రెస్ లేదు, సో కాల్ కానీ మెసేజ్ కానీ సో ఎక్స్పెక్ట్ చేసినంత ప్రోగ్రెస్ లేదు, సో ఏమై ఉంటుంది సిచ్యువేషను, ఏమై ఉంటుంది అని చెప్పేసి వీటన్నిటి గురించి కూడా సో కొంతవరకు వర్రీ అవుతున్నారండి, డిసప్పాయింట్ అవుతున్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. సో తిరిగి మళ్ళీ ఒక మంచి రీయూనియన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. సో అవతల మీ పర్సన్ కానీ, ఈవెన్ మీ ఫ్రెండ్ కానీ, లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా సో వాళ్ళ యొక్క కెరీర్ గురించి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. వాళ్ళ యొక్క వాళ్ళ వాళ్ళ వేలో వాళ్ళు వెళ్తూ ఉన్నారు, వాళ్ళ కెరీర్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు.
ముఖ్యంగా ఫైనాన్షియల్గా ఆలోచిస్తూ ఉన్నారు. ఒక ఫైనాన్షియల్గా స్టెబిలిటీని కోరుకుంటూ ఉన్నారు. యూనివర్స్ మంచిగా గైడెన్స్ ఇస్తూ ఉందండి. సో వాళ్ళు ఏదైతే ఏమనుకున్నారో, వాళ్ళ మనసులో డ్రీమ్ ఏదైతే ఉందో, సో ఆ డ్రీమ్ కోసం వెళ్తూ ఉన్నారు. యూనివర్స్ కూడా చక్కగా బ్లెస్ చేస్తూ ఉందండి. మంచి గైడెన్స్ యూనివర్స్ చక్కగా చెప్తూ ఉంది. వాళ్ళ యొక్క కెరీర్ మీద ఫోకస్ చేస్తూ ఉన్నారు. చాలా గుడ్ థింగ్ అండి. వాళ్ళ కెరీర్ మీద ఫోకస్ చేస్తూ ఉన్నారు, కెరీర్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో కెరియర్లో ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఒక స్టెప్ ముందుకేస్తూ ఉన్నారని. ముఖ్యంగా ఫైనాన్షియల్ స్టెబిలిటీని కోరుకుంటూ ఉన్నారు. ఫైనాన్షియల్గా మనం ఒక మంచి పొజిషన్లో ఉండాలి, ఫైనాన్షియల్గా బాగుండాలి అని చెప్పేసి సో చాలా బాగా కోరుకుంటున్నారండి. వాళ్ళు థింక్ చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించినటువంటి సో ప్లాన్స్ కూడా తయారు చేసుకుంటూ ఉన్నారు. సో యూనివర్స్ కూడా గైడెన్స్ ఇస్తూ ఉండండి. సో మీరు ఏదైతే తిరిగి రీయూనియన్ కోరుకుంటూ ఉన్నారో, సో ఖచ్చితంగా చిన్న ఒపీనియన్ డిఫరెన్స్ మధ్య ఆ ఒపీనియన్స్ ఏదైతే అభిప్రాయ భేదాలు ఉన్నాయో, సో వాటి వల్ల చిన్న డిస్టర్బెన్సెస్ ఏదైనా అరేజ్ అయ్యి ఉండొచ్చు. బట్ రేపు ఫ్యూచర్లో సో ఖచ్చితంగా ఒక మంచి రీయూనియన్ అయితే ఉండబోతూ ఉంది. సో ఏదైతే ఆ డిస్టర్బెన్సెస్ ఏర్పడ్డాయో, ఏదైతే ఒపీనియన్ డిస్టర్బెన్సెస్ ఏర్పడ్డాయో అది మళ్ళీ రికవరీ అయ్యి సో ఖచ్చితంగా ఒక మంచి రీయూనియన్ అయితే ఉండొచ్చు అని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో ఒక మంచి గైడెన్స్ అయితే మనకి ఇస్తూ ఉందండి. సో నెక్స్ట్ కార్డు, సో ఖచ్చితంగా అండి. సో మీరు ఏదైతే థింక్ చేస్తూ ఉన్నారో, ఏదైతే ముఖ్యంగా ఏదైతే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారో వాటిలన్నింటిలో కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్తూ ఉన్నారు. ఆ ప్రాబ్లమ్స్ మొత్తాన్ని కూడా సాల్వ్ చేస్తూ ఉన్నారు. మీరు మీ పర్సన్కి ఎక్స్ప్లెయిన్ చేయాలి అని అనుకుంటున్నారు. ఒక్క ఛాన్స్ వచ్చినా సో ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఏదైతే ప్రాబ్లమ్స్ అరైజ్ అయినాయో ఆ డెసిషన్స్ మీరు ఎందుకు తీసుకున్నారు, ఏ సిచ్యువేషన్లో తీసుకున్నారు, ఎలా తీసుకున్నారు అని చెప్పేసి అవన్నీ కూడా సో మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నారు. ఈవెన్ మీ పర్సన్కి కానీ, ఫ్రెండ్కి కానీ, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ, ఎవరైతే మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్కి మధ్య గ్యాప్ వచ్చిందో వాళ్ళకి తిరిగి మళ్ళీ మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలని అనుకుంటున్నారు. ఒక ఛాన్స్ వస్తే సో ఎక్స్ప్లెయిన్ చేద్దాం, ఆ ఛాలెంజెస్ మొత్తం అలా వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ మొత్తాన్ని కూడా ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారండి. ఒక ఛాన్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. అసలు ప్రాబ్లం ఎక్కడ రైజ్ అయిందో ఎక్స్ప్లెయిన్ చేయాలని అనుకుంటున్నారు. సో ముఖ్యంగా ఇంకా ముఖ్యంగా కెరీర్ మీద ఫోకస్ చేస్తూ ఉన్నారండి. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ మనకి యూనివర్స్ కూడా చెప్తూ ఉంది. మీ యొక్క కెరీర్ మీద ఫోకస్ చేస్తూ ఉన్నారు, రీయూనియన్ కోరుకుంటూ ఉన్నారు. సో ఆ రీయూనియన్ తోటి ఒక మంచి కెరీర్ ఉండాలి. సో మీ పర్సన్ ఎవరైతే తిరిగి మళ్ళీ రీయూనియన్ అవుతారో, సో మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైతే ఒక మంచి రీయూనియన్ అవుతారో ఆ రీయూనియన్ తోటి ఒక మంచి కెరీర్ అనేది ఉండాలి అని చెప్పేసి అలా ప్లాన్స్ చేసుకుంటూ ఉన్నారు. సో యూనివర్స్ కూడా సో ఖచ్చితంగా యూనివర్స్ కూడా ఒక మంచి గైడెన్స్ ఇస్తూ ఉందండి. మీ మనసులో కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరాలి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా ఒక మంచి చక్కని గైడెన్స్ అయితే ఇస్తూ ఉంది. సో ఖచ్చితంగా మీ మనసులో అయితే ఒక బిగ్ పిక్చర్ ఉందండి, ఒక మంచి ప్లాన్స్ ఉన్నాయి. సో ఈ ప్లాన్స్ ఎలా ఉండాలి, ఈ ప్లాన్స్ ఎలా సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి సో ఒక మంచి ప్లాన్స్ అయితే ఉన్నాయి. ఆ ప్లాన్స్ తోటి మీరు సో ముందుకు ఒక స్టెప్ వేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా కూడా మీ మీద ఒక క్రెడిబిలిటీ, మీ మీద ఒక నమ్మకం వచ్చేటువంటి సిచ్యువేషన్స్ అయితే ఫ్యూచర్లో కనపడుతూ ఉన్నాయండి. యూనివర్స్ మంచి గైడెన్స్ ఇస్తూ ఉంది. సో ఖచ్చితంగా ఒక రీయూనియన్ అయితే ఉండబోతుంది. సో ఇప్పటి వరకు మీ మీద ఏదైతే నమ్మకం కోల్పోయారో, జరిగినటువంటి సిచ్యువేషన్స్ వల్ల, ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్ వల్ల ఏదైతే ఆ నమ్మకం కోల్పోయారో ఖచ్చితంగా తిరిగి మళ్ళీ నమ్మకం ఏర్పడటానికి సిచ్యువేషన్ అయితే ఉంది. మిమ్మల్ని బిలీవ్ చేసేటువంటి సిచ్యువేషన్స్ అయితే రాబోతూ ఉన్నాయి. మీ మాట అంటే తిరిగి మళ్ళీ గౌరవం ఏర్పడేటువంటి సిచ్యువేషన్స్ అయితే రాబోతూ ఉన్నాయి. సో కాబట్టి ఒక మంచి జరగబోతూ ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే ఒక మంచి పాజిటివ్ రీడ్ ఇస్తూ ఉందండి. చూద్దాం నెక్స్ట్ కార్డ్స్లో మనకి ఎలాంటి వస్తుంది అని చెప్పేసి. సో హోప్ అండి, మనం రీడ్ చేస్తూ ఉన్న హోప్, ఒక మంచి హోప్ తోటి చూస్తూ ఉన్నారు, ఒక మంచి హోప్ తోటి చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా జరగాలి అని చెప్పేసి కోరుకుంటున్నారు, ఆపర్చునిటీస్ కోసం చూస్తూ ఉన్నారు, స్టిక్ ఆన్ అయి ఉన్నారండి. మీరు ఏదైతే మీ మనసులో కోరుకుందో ఆ కోరిక మీద స్టిక్ ఆన్ అయి ఉన్నారు. సో గట్టి రీయూనియన్ కోరుకుంటూ ఉన్నారు, ఒక మంచి పాజిటివ్ రీయూనియన్ కోరుకుంటూ ఉన్నారు. రీయూనియన్ మంచి పాజిటివ్గా ఉండాలి, చక్కగా మిమ్మల్ని అర్థం చేసుకొని రావాలి. సో మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నారు, మీ ఎక్స్ప్లెనేషన్ వినాలి అని చెప్పి కోరుకుంటున్నారు. సో ఒక్క అవకాశం వచ్చినా సో మీ యొక్క ఎక్స్ప్లెనేషన్ చెప్పాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు, స్టిక్ ఆన్ అయి ఉన్నారు దాని మీద. సో దాని గురించి కొంత వర్రీ అవుతూ ఉన్నారండి. సో అలాంటి ఛాన్స్ వస్తుందా రాదా, సో ఒక్క ఛాన్స్ అయినా వస్తుందా రాదా అని చెప్పేసి దాని గురించి కొంచెం థింక్ చేస్తూ ఉన్నారు. బట్ యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా అవకాశం అయితే సో మంచి మంచి ఆపర్చునిటీస్ అయితే రాబోతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా దాని గురించి కొంత వర్రీ అవుతూ ఉన్నారు. సో యూనివర్స్ చెప్తూ ఉంది, థింక్ చేస్తూ ఉన్నారు, ఒక హోప్ తోటి చూస్తూ ఉన్నారు. అందులోంచి కొంత ఫియర్ కానీ కొంత భయం కానీ, అంటే ఛాన్సెస్ వస్తాయా రావా, మనం ఛాన్సెస్ కోసం చూస్తూ ఉన్నాం, అవకాశం కోసం చూస్తూ ఉన్నాం. సో అలాంటి అవకాశం వస్తుందా రాదా అనేది జనరల్గా ఒక ఫియర్ అనేది ఉంటుంది, ఒక ఆలోచన అనేది ఉంటుంది. సో అంటే మళ్ళీ పరిస్థితులు మీకు మీ పర్సన్కి మధ్య పరిస్థితులు మళ్ళీ అనుకూలంగా సో మారతాయా మారవా, ఇంతకుముందు ఏదైతే మనం ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసాం సో ఆ ప్రాబ్లమ్స్ మళ్ళీ ఏమన్నా అరైజ్ అవ్వడానికి ఛాన్స్ ఏమన్నా ఉందా, సో ఆ ప్రాబ్లమ్స్ ఎవరి వల్ల, థర్డ్ పర్సన్ వల్ల అయినా రావచ్చు, లేదు మనం ఇందాక చెప్పుకున్నామండి ఒపీనియన్ డిఫరెన్సెస్ ఉంటాయి. సో ఒపీనియన్ డిఫరెన్సెస్ వల్ల కూడా రావచ్చు. సో ప్రీవియస్గా కూడా కొన్ని రీడ్స్లో మనం చెప్పుకున్నామండి, కొంతమంది కెరీర్ మీద ఫోకస్ ఉంటుంది. సో అలా కెరీర్ మీద ఫోకస్ ఉన్నప్పుడు కూడా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అనేవి రావడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. అండ్ మీ ఒపీనియన్ డిఫరెన్సెస్ అనేది రావడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. సో కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్స్ ఏదైతే ఉన్నాయో ఆ సిచ్యువేషన్స్ మళ్ళీ అరైజ్ అవ్వడానికి ఛాన్స్ ఏమన్నా ఉందా అని చెప్పేసి సో ఆ థింకింగ్ కూడా ఒకసారి మీరు ఆలోచన కూడా చేస్తూ ఉన్నారండి. సో ఖచ్చితంగా బట్ థింకింగ్ అయితే ఉంది, ఆలోచిస్తూ ఉన్నారు. సో యూనివర్స్ కూడా సో ఒక మంచి హోప్ అయితే ఇస్తూ ఉంది. చూద్దామండి నెక్స్ట్ కార్డ్స్లో. అండ్ ఖచ్చితంగా అంటే యూనివర్స్ ఒక మంచి గైడెన్స్ ఇస్తూ ఉంది, బ్లెస్ చేస్తూ ఉంది. సో ఆపర్చునిటీస్ అనేవి రాబోతూ ఉన్నాయండి. సో మీరు ఏ ఆపర్చునిటీ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారో, మీకు మీ పర్సన్కి మధ్య రీయూనియన్ జరగాలి, ఒక మంచి పాజిటివ్ రీయూనియన్ మళ్ళీ ఉండాలి అని మీరు ఏదైతే అనుకుంటూ ఉన్నారో, పరిస్థితులు మళ్ళీ అనుకూలంగా మారాలి అని చెప్పేసి మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో సో చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారండి. నాకు కూడా చాలామంది మెసేజ్ చేస్తూ ఉంటారు, చిన్నప్పుడు ఫ్రెండ్స్ తోటి ఒకసారి రీయూనియన్ అవ్వాలి, ఎప్పుడో మేము విడిపోయామండి చదువుకునే రోజుల్లో, మా ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు, వాళ్ళతోటి ఒకసారి మళ్ళీ రీయూనియన్ అయితే బాగుంటుంది, చాలా బాగుండేవాళ్ళం అండి అప్పుడు, బట్ ఇప్పుడు కమ్యూనికేషన్ లేదు మాకు మా ఫ్రెండ్స్కి మధ్య, సో అని చెప్పేసి చాలా మెసేజెస్ వస్తూ ఉంటాయి. సో అలాంటిది ఏదైనా సరే, అలాంటి సిచ్యువేషన్ ఏదైనా సరే, లేదు మీకు మీ పర్సన్కి మధ్య, లేదు మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్కి మధ్య, సో అలాంటి ఆ ప్రాబ్లం ఏదైతే ఉందో, సో అలాంటి ఒక అనుకూలంగా మారాలి అని ఏదైతే మీరు కోరుకుంటూ ఉన్నారో, సో ఖచ్చితంగా ఈ యూనివర్స్ కూడా సో ఒక హ్యాపీ సర్ప్రైజ్ అయితే ఉండబోతూ ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ కూడా ఒక మంచిగా బ్లెస్ చేస్తూ ఉందండి. సో హ్యాపీ సర్ప్రైజ్ అయితే ఉండబోతూ ఉంది. సో ఖచ్చితంగా మీ మనసులో ఏదైతే మీరు కోరుకున్నారో ఆ కోరిక నెరవేరటానికి సో ఛాన్స్ అయితే ఉంది. సో ఖచ్చితంగా కూడా ఆ కోరిక నెరవేరుతుంది. సో మళ్ళీ కూడా ఒక మంచి పాజిటివ్ రీయూనియన్ అయితే ఉండబోతూ ఉంది అని చెప్పేసి సో ఈ యూనివర్స్ అయితే ఒక మంచి గైడెన్స్ అయితే ఇస్తూ ఉందండి. సో ఒక మంచి మెసేజ్ కూడా ఇస్తూ ఉందండి యూనివర్స్. ఒక హ్యాపీ సిచ్యువేషన్ రాబోతూ ఉంది. సో మీరు ఏదైతే కోరుకున్నారో సో ఖచ్చితంగా అది పాసిబిలిటీ ఉండబోతూ ఉంది, అసాధ్యమైతే కాదు. సో ఖచ్చితంగా ఒక పాసిబిలిటీ అయితే ఉండబోతూ ఉందని చెప్పి యూనివర్స్ అయితే గైడెన్స్ ఇస్తూ ఉందండి. సర్ప్రైజెస్ ఉండబోతూ ఉన్నాయని చెప్తుంది యూనివర్స్. అదేవిధంగా మళ్ళీ ఒక హ్యాపీ డేస్ అయితే రాబోతూ ఉన్నాయి. మీరు ఏదైతే కోరుకున్నారో సో ఆ హ్యాపీ డేస్ అయితే మళ్ళీ తిరిగి రావడానికి ఛాన్స్ అయితే ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే మంచిగా చెప్తూ ఉందండి. మంచిగా బ్లెస్సింగ్స్ ఇస్తూ ఉంది. ముఖ్యంగా ఆపర్చునిటీస్ గురించి చెప్తూ ఉందండి యూనివర్స్. మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో అలాంటి ఆపర్చునిటీస్ మళ్ళీ రాబోతూ ఉన్నాయి. సో వచ్చినటువంటి ఆపర్చునిటీస్ని చక్కగా ఉపయోగించుకోండి అని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి సో ఒక మంచి గైడెన్స్ అయితే ఇస్తూ ఉందండి. సో మనం ఫస్ట్ కార్డ్ నుంచి రీడ్ చేస్తూ ఉన్నామండి. యూనివర్స్ చెప్తూ ఉంది హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారండి, చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. సో రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయి. మీకు మీ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కావచ్చు, జాబ్ రెస్పాన్సిబిలిటీస్ కానివ్వచ్చు, లేదు ఇంకా అడిషనల్ రెస్పాన్సిబిలిటీస్ కావచ్చు. రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయి, అయినా సరే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. రీయూనియన్ కోసం ట్రై చేస్తూ ఉన్నారు, ఒక ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. సో ఎప్పుడో విడిపోయినటువంటి ఫ్రెండ్స్ ఉంటారు. సో వాళ్ళ కోసం సో చాలా సెర్చ్ చేస్తూ ఉంటాం, మళ్ళీ ఏమైనా రీయూనియన్ అవుతుందా అని చెప్పేసి. లేదు మీకు మీ పర్సన్కి మధ్య ఏదైనా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వచ్చి విడిపోయి ఉండొచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ చిన్న డిస్టర్బెన్సెస్ వల్ల విడిపోయి ఉండొచ్చు, మళ్ళీ మనం రీయూనియన్ కోరుకుంటూ ఉంటాం. సో అలా చాలా హార్డ్ వర్క్ అనేది చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఆ రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతున్నా సరే అండి, హార్డ్ వర్క్ అనేది మీరు ఎక్కడ ఆపట్లేదు, హార్డ్ వర్క్ అనేది సో చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా హార్డ్ వర్క్ కూడా యూనివర్స్ కూడా ఒక హోప్ ఇస్తూ ఉంది. సో ఖచ్చితంగా మీరు ఏదైతే కోరుకున్నారో అది ఖచ్చితంగా జరగడానికి ఛాన్స్ అయితే ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ కూడా మనకైతే ఒక హోప్ అనేది ఇస్తూ ఉందండి. సో ఖచ్చితంగా సో మంచి ఒక పార్ట్నర్షిప్ అయితే ఉండబోతుందండి, ఒక మంచి పాజిటివ్ పార్ట్నర్షిప్ అయితే ఉండబోతుంది. ఖచ్చితంగా మీరు ఏదైతే వర్క్ చేస్తూ ఉన్నారో ఆ వర్క్లో మీకు అందరూ కూడా హెల్ప్ చేసేటువంటి సిచ్యువేషన్స్ అయితే సో ఉండబోతున్నాయి. మీ మనసులో కోరిక ఏదైతే ఉందో, ముఖ్యంగా అది మ్యారేజ్కి సంబంధించిందైనా, మీకు మీ పర్సన్కి సంబంధించిందైనా, ఫ్రెండ్స్ తోటి రీయూనియన్ అయినా, సో ఏదైనా సరే అండి, ఖచ్చితంగా అది ప్రపోజల్ యాక్సెప్ట్ అవటానికి సో ఛాన్స్ అయితే ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉందండి. ఒక మంచి బ్లెస్సింగ్స్ ఇస్తూ ఉంది చివరిగా మనకి యూనివర్స్. సో మీ మనసులో కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది అని చెప్పేసి సో యూనివర్స్ మనకు ఒక మంచి బ్లెస్సింగ్స్ అయితే ఇస్తూ ఉందండి. సో ఖచ్చితంగా మా ఛానల్ తరఫు నుంచి కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మీ మనసులో కోరిక ఏదైతే ఉందో సో ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరాలి అని చెప్పి అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా వ్యూవర్స్ మీద ఉండాలి అని చెప్పేసి సో మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో ఫ్రెండ్స్ చూశారు కదా, సో ఇది లాంగ్ రీడ్ అండి. మీకు మీ పర్సన్కి మధ్య సో పరిస్థితులు అనుకూలంగా మారుతాయా అనే దానికి సంబంధించి మనమైతే ఒక లాంగ్ రీడ్ చేయడం అనేది జరిగిందండి. ఈ వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీరు కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఛానల్ మీద ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. మీరు మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉంటుందని చెప్పేసి సో కోరుకుంటూ thank you very much.